డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి కొండాలమ్మ చింత సమీపంలో వైయస్సార్ చేయూత నాలుగో విడత పంపిణీ కార్యక్రమం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి కొండాలమ్మ చింత సమీపంలో వైయస్సార్ చేయూత నాలుగో విడత పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దివంగత మహానేత డాక్టర్ వైయస్సార్ విగ్రహానికి పూలమాలలేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. నియోజకవర్గంలో పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు ముప్పై మూడు లక్షల ముప్పై నాలుగు వేల అరవై ఎనిమిది రిపీట్ నియోజకవర్గంలో పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు ముప్పై మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చారని తెలియజేశారు. రానున్న ఎన్నికలకు సగర్వంగా ఓటు అడిగే హక్కు ఉందని అన్నారు. ప్రభుత్వం ద్వారా మంచి జరిగితేనే ఓటు వేయండి అని తెలియజేసిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. పేదవాడు రెండు పూటలా తింటేనే అదే నిజమైన అభివృద్ధి. అందుకే నిరుపేదలకు ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. కుల, మత, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా సంక్షేమ పథకాలను అందజేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందని తెలిపారు. ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టమని అన్నారు.
వైద్యం ప్రతి మనిషికి భయం ఉంటుంది. అయ్యో నాకు గుండె నొప్పి, పొట్ట నొప్పి, లేదా ఇంకో నొప్పి, ఒకవేళ నేను హాస్పిటల్కి వెళ్తే నా దగ్గర డబ్బులు లేవు, టెస్టుల కోసమనో లేకపోతే నాకు వైద్యం ఆపరేషన్ పడుతూ ఇంకోటో ఇంకోటో అని చెప్పి నాకు ఆర్థికంగా భారం పడుతుందని చెప్పి వ్యాధిని మొదలు పెట్టుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం గ్రామాల్లో. అవును కదా? గమ్మున హాస్పిటల్కి వెళ్ళమంటే ఆ ఎందుకులే పొట్టలో నొప్పి, ఆర్ఎంపీ డాక్టర్ ఎవడో ఉంటాడు, వాడు వస్తాడు, ఏదో ట్యాబ్లెట్ ఇస్తాడు అంటారు. కానీ ఇవాళ వ్యాధి ముదిరిన తర్వాత పరిస్థితులు చేదాటిపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఇవాళ వైద్యాన్ని ఇంటికే తీసుకొచ్చిన మొనగాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. వైద్యాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. ప్రభుత్వం కాదు, ఈ వైద్యాన్ని డాక్టర్ కూడా నీ ఇంటికి పంపించి నీ యోగక్షేమాలు కనుక్కుని, నీకు ఉన్న ఇబ్బందులు కనుక్కుని, నీకున్న వ్యాధులు కనుక్కుని ఇవాళ వాటికి వైద్యం చేయిస్తున్నాడంటే ఇంతకన్నా ముఖ్యమంత్రి ఎవడుంటాడు అబ్బా? మన కోసం పట్టించుకునేవాడు ఎవడుంటాడు? నీ బిడ్డే పట్టించుకోడు, అది కూడా చెప్తున్నా. నీ బిడ్డే నీకు ఏదైనా నొప్పి వచ్చినా ఇంకోటి వచ్చినా రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అని వాయిదాలు వేస్తాడు జగన్మోహన్ రెడ్డి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు వాయిదా వేసే పరిస్థితే లేదు. నీ ఊర్లోనే ఒక హాస్పిటల్ పెడుతున్నాడు, వెల్నెస్ క్లినిక్ అని నీ గ్రామంలోనే వెల్నెస్ క్లినిక్ పెడుతున్నాడు. నీ గ్రామంలోనే ఒక హెల్త్ ఆఫీసర్ని పర్మనెంట్ గా ఇరవై నాలుగు గంటలు నీ ఊర్లోనే కాపురం చేసేలాగా, అక్కడ ఉండేలాగా అక్కడ ఒక క్వార్టర్స్ నిర్మించి దానిలోనే పెడుతున్నాడే. అక్కడే ఒక ముప్పై నలభై రకాల వ్యాధులకు సంబంధించి ఏదైనా అనుమానం వస్తే వైద్య పరీక్షలు కూడా దాంట్లోనే చేస్తూ ఇంకా ఇబ్బంది ఉందనంటే మిమ్మల్ని కార్పొరేట్ హాస్పిటల్కి కానీ, అలాగే ఎక్కడైతే వైద్యం అందుబాటులో ఉందో ఆ వైద్యం అందుబాటులో ఉన్న హాస్పిటల్కి చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి నీకు వైద్యం చేయిస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల వరకు కూడా నీకు ఒకవేళ ఏదైనా అనుకోని ఆరోగ్య సమస్య వస్తే, ఆ భగవంతుడు నేను కోరుకుంటున్నా, మీకు రాకూడదని కోరుకుంటున్నా, ఒకవేళ వస్తే పాతిక లక్షల వరకు కూడా ఇవాళ ప్రభుత్వం నీ వైద్యానికి ఖర్చు పెట్టే ఒక గొప్ప నాయకుడున్న రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్యం నీకు ఉచితంగా అందిస్తూ నీ వై నీకు ఆరోగ్యానికి సంబంధించి గొప్ప భద్రతనిస్తూ మీ అందరికీ మేలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మర్చిపోతారా? ఎంత మేలు చేసే ప్రభుత్వం ఎక్కడుందబ్బా? నీ